Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఇందుపల్లి అనే గ్రామం కలదు. ఆ గ్రామంలో ఇందుమతి అనే గృహిణి ఉండేది. ఇందుమతికి చీరలంటే చాలా ఇష్టం. కనీసం నెలలో ఒకటి రెండు చీరలు కొనకపోతే అస్సలు నిద్ర పట్టేది కాదు ఇందుమతికి. ఇందుమతి భర్త భార్య చీరలు అడిగినప్పుడల్లా కొనిపెట్టేవాడు. ఒక్కొక్క నెల డబ్బు సర్దుబాటు కాక చీరలు కొనిపెట్టలేదంటే ఇందుమతి ఊరికే ఉండేది కాదు. ఏదో ఒక పన్నాగం పన్ని ఎవరి చేతో ఒకరి చేతైతే మాత్రం చీర కొనిపించుకునేది. అలా ఈ నెల కూడా భర్తకు డబ్బు సర్దుబాటు కాక, ఇందుమతి, నువ్వు అడిగిన చీర కొనిపెట్టాలంటే నా చేతిలో డబ్బులుండాలిగా, ఈ నెలైతే సర్దుబాటు కాదు గాని వచ్చే నెలైతే రెండు చీరలు కొనిపెడతాను, ఈ నెలకి ఎలాగోలా సర్దుకో అని బయటకు వెళ్ళిపోయాడు భర్త. ఆ వచ్చే నెల దాకా చీర కొనుక్కోకుండా ఎలా ఉండాలి? ఏదో ఒకటి చేసి ఈ నెల అయితే చీర కొనేసుకోవాలి, ఏం చెయ్యాలబ్బా అని తెగ ఆలోచించసాగింది ఇందుమతి. ఇంతలో పొరుగింటి పుల్లమ్మ వచ్చి, ఇందుమతి ఏం చేస్తున్నావు, పనైపోయిందా అని పలుకరించి, నేను కాస్త ఈరోజు ఊరు వెళుతున్నా, నేనొచ్చే వరకు మా ఇంటిని కనిపెట్టుకుని ఉండు, సరేనా అని చెప్పింది పుల్లమ్మ. ఆ సరేలే, చూస్తూ ఉంటాలే గాని ఇంతకీ నువ్వు ఏ ఊరు వెళుతున్నావు అని అడిగింది ఇందుమతి. అదేంటి ఇందుమతి, నిన్న చెప్పానుగా, మా అమ్మ వాళ్ళ ఊర్లో శుభకార్యం ఉంది, అక్కడికే వెళుతున్నా, అయినా నిన్ననే చెప్పాగా నీకు అంది పుల్లమ్మ. ఆ గుర్తొచ్చింది, చెప్పావులే, నేనే మర్చిపోయాగాని మరి ఏ చీర కట్టుకుంటున్నావు అని అడిగింది ఇందుమతి. భలేగా అడుగుతావు ఇందుమతి, నాకేమైనా నీకులాగా 100 చీరలున్నాయా? నాకుంది ఒకే ఒక్క పట్టు చీర, అదే కట్టుకుంటున్నా అంది పుల్లమ్మ. పుల్లమ్మ, ఎప్పుడు ఆ పట్టు చీరేనా కట్టుకునేది? మీ బంధువులందరూ అది చూసేశారు, అందుకే కొత్తది కట్టుకు వెళ్ళు అంది ఇందుమతి. ఆ కొత్తదంటే మా ఆయన కొనొద్దా, అందుకే ఆ పాత చీరే కట్టుకు వెళుతున్నా అంది పుల్లమ్మ. నువ్వేమి అనుకోనంటే నా దగ్గర ఉన్న పట్టు చీర కట్టుకో పుల్లమ్మ, మీ బంధువులందరి ముందు నీకు గౌరవంగా ఉంటుంది అంది ఎంతో మంచిగా ఇందుమతి. ఆ వద్దులే ఇందుమతి, ఎవరికైనా బంధువులకి తెలిసిందనుకో గౌరవమేమో గాని నా మర్యాద పోతుంది అని కాస్త సంశయంగా అనసాగింది పుల్లమ్మ.
పుల్లమ్మ, నీ బంధువులకి నేనెవరో తెలుసా? అలాంటప్పుడు నేను చీర ఇచ్చానని వాళ్ళకి ఎలా తెలుస్తుంది? ఎప్పటికీ తెలియదు. నీ మర్యాదకి ఎలాంటి భంగము వాటిల్లదు. నా మాట విని కట్టుకు వెళ్ళు అని ఒక పట్టు చీర తీసుకువచ్చి పుల్లమ్మ వద్దంటున్నా సరే బలవంతంగా తన చేతిలో పెట్టింది ఇందుమతి. ఇక వద్దనలేక ఆ చీర తీసుకుని శుభకార్యానికి వెళ్ళిపోయింది పుల్లమ్మ. అమ్మయ్య, ఇక నాకు కొత్త చీర వచ్చినట్లే అని ఆనందపడసాగింది ఇందుమతి. మరుసటి రోజు ఊరు నుంచి వచ్చిన తరువాత ఎంతో భద్రంగా ఆ చీర తీసుకువచ్చి ఇందుమతికి ఇచ్చి ఇంటికి వెళ్ళిపోయింది పుల్లమ్మ. ఆ రోజు సాయంత్రం హడావుడిగా పుల్లమ్మ ఇంటికి వెళ్ళి, పుల్లమ్మ పుల్లమ్మ, ఎంత పెద్ద పొరపాటు జరిగిపోయిందో తెలుసా అని కంగారు కంగారుగా మాట్లాడసాగింది ఇందుమతి. ఇందుమతి ఇందుమతి, ఏంటి ఆ కంగారు, ఏం జరిగింది అసలు అని కంగారుగానే అడిగింది పుల్లమ్మ. ఏం జరగటమేంటి, నేను కూడా 2 రోజుల తరువాత పెళ్లికి వెళ్ళాలన్నానుగా. ఆ పెళ్లికి నీకిచ్చిన చీరే కట్టుకుందామనుకుని దానిని తీసి సర్దుకుంటున్నాను. అప్పుడే కనిపించింది చీర మీద నూనె మరక పడుంది. భోజనాలప్పుడు ఏదో పడినట్టుంది. అది కూడా ఎదురుగానే ఉంది. కట్టుకుంటే బాగా కనిపించేలాగా ఉంది. ఇక ఆ చీర కట్టుకోలేను. సరే ఇంకేదైనా కట్టుకుందామా అంటే అన్ని చీరలు కట్టేసుకున్నాను. నీకు తెలుసుగా నేను కట్టిన చీర మరలా కట్టనని. సరే ఇంకొక చీర కొనుక్కుందాం కదా అని మా వారిని అడిగితే ఇప్పుడు డబ్బులు లేవు, తర్వాత కొనుక్కుందువులే, ఉన్న చీర కట్టుకుని వెళ్ళు అన్నారు. ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు అని బాధగా అంది ఇందుమతి. అయ్యో ఇందుమతి, నేను చాలా జాగ్రత్తగానే ఉన్నానే, ఏం పడినట్లు కూడా గుర్తుకు రావడం లేదు. ఇదంతా నా వల్లనే జరిగింది. అయ్యో, సరే ఆ చీర ఖరీదు నేను ఇచ్చేస్తాను గాని నువ్వు కొత్త చీర కొనుక్కో ఇందుమతి అంది పుల్లమ్మ. అయ్యో, నువ్వేదో డబ్బులు ఇస్తావని చెప్పలేదు పుల్లమ్మ, బాధగా ఉందని చెప్పానంతే, నువ్వేం డబ్బులు ఇవ్వొద్దులే అని మంచిగా నటించసాగింది ఇందుమతి. చాలు చాలే ఇందుమతి, నా వల్లే ఇదంతా జరిగింది, ఉండు అని లోపలికి వెళ్ళి డబ్బు తీసుకువచ్చి ఇందుమతి చేతిలో పెట్టేసింది. అయ్యో వద్దంటున్నా అస్సలు వినడం లేదు. సరే ఇంకేం చేస్తానులే, అయితే ఇప్పుడే వెళ్ళి చీర కొనుక్కొచ్చుకుంటానే అని బట్టల దుకాణానికి బయలుదేరి, హమ్మయ్యా ఎలా అయితేనేం చీరకు డబ్బులొచ్చేసిని అని లోలోపల ఆనందపడసాగింది ఇందుమతి. అలా ఇందుమతి భర్త చీర కొననప్పుడల్లా ఇంటివారు బయటవారు అనే తేడా లేకుండా ఎవరి చేతైనా సరే ఏదో ఒక పన్నాగం పన్ని చీరైతే కొనిపించుకునేది. ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఆ నెల కూడా భర్త చీర కొనిపెట్టలేకపోయాడు. అయ్యో, ఈ నెల కూడా మా ఆయన చీర కొనిపెట్టలేదు, ఇప్పుడు చీర కోసం ఏం పన్నాగం పన్నాలి అని ఆలోచిస్తూ బయటకు వచ్చింది ఇందుమతి. అలా బయటకు వచ్చిందో లేదో ప్రక్క వీధిలో నుంచి ఒక వ్యక్తి కట్టెలను తల మీద పెట్టుకుని ఎదురొచ్చిన వాళ్ళని, జరగండి జరగండి, దయచేసి ప్రక్కకు జరగండి అని దూరంగా పెద్ద పెద్దగా అరుస్తూ రావడం కనిపించింది ఇందుమతికి. అయితే ఆ కట్టెలు తీసుకువచ్చే వ్యక్తి పేరు కన్నయ్య. కన్నయ్యది పొరుగురు. అతడు చాలా తెలివిగలవాడు. కట్టెలను కొట్టుకొచ్చి అమ్ముకుంటూ ఉండేవాడు. అయితే ఏదో శుభకార్యానికి కట్టెలను ఇస్తానని ఒప్పుకుని వాటి కోసమై ఇందుపల్లిలో ఉన్న అడవికి వచ్చి ఎక్కువ మొత్తంలో కట్టెల మోపు కట్టుకుని వాటిని మోసుకుంటూ వస్తూ ఆ కట్టెలు ఎవరికైనా తగులుతీయేమో అన్న అనుమానంతో ముందు జాగ్రత్తగా అరుస్తున్నాడు కన్నయ్య. అతడిని చూడడంతోనే ఇందుమతిలో ఒక ఉపాయం తట్టింది. ఎలాగైనా ఇతడి చేత చీర కొనిపించుకోవాలి అని అనుకుని అతడికి ఎదురెళ్ళసాగింది. ఇందుమతి అలా ఎదురుగా రావడం చూసి, జరగండి జరగండి, దయచేసి కాస్త ప్రక్కకు జరగండి అని ముందుగానే అరవడం మొదలు పెట్టాడు కన్నయ్య. కానీ ఇందుమతి కన్నయ్య అరుస్తున్న కొద్దీ అతడికి ఎదురు వెళ్ళసాగింది. ఈవిడేంటి ప్రక్కకు జరగమంటున్నా జరగడం లేదు, ఎందుకలా వస్తుంది అని అరుస్తూనే లోలోపల ఆలోచించసాగాడు కన్నయ్య. అలా కన్నయ్య దగ్గరకు వచ్చి రాగానే కన్నయ్య తల మీద ఉన్న కట్టెల మోపులో నుంచి బయటకు వచ్చిన పుల్ల ఇందుమతి చీరకు చుట్టుకుంది. ఇక అంతే. అయ్యో అయ్యో, నా బంగారం లాంటి చీర చినిగిపోయిందే, ఇది నా భర్త మొదటిసారిగా కొనిచ్చిన చీర, దీనిని ఎంత జాగ్రత్తగా ఉంచుకుంటున్నానో, అలాంటి చీర చినిగిపోయింది, ఇదంతా నీ వల్లే, నీకు అసలు బుద్ధుందయ్యా, అంత పెద్ద పెద్ద మోపులు తీసుకొచ్చేటప్పుడు ఎదురెవరొస్తున్నారో వాళ్ళని కాస్త ప్రక్కకు తప్పుకోమని చెప్దామే అన్న జ్ఞానం ఉందా? అలాంటివేమీ లేవు, అలా వచ్చేసావు, నా చీర చినిగిపోయింది, ఇప్పుడు ఏం చెయ్యాలరా దేవుడా అని పెద్ద పెట్టున ఏడుస్తూ మరలా నేను ఇలాంటి చీరే కొనుక్కుంటాను, ఈ చీర ఖరీదు డబ్బులు ఇచ్చేసేయి అని పెద్దగా అరవసాగింది ఇందుమతి. చీర కోసమా ఈవిడిదంతా చేసింది? అయ్యో, ఇప్పుడు ఆ చీర ఖరీదు ఇవ్వాలంటే నా నెల రోజుల సంపాదన ఇవ్వాల్సిందే. నేను ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇవ్వాలి? ఆహా, నేను ఇవ్వను. నేను ఇవ్వకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి అని మనసులోనే ఆలోచిస్తూ అడ్డంగా తల ఊపాడు కన్నయ్య. ఏంటి, డబ్బులు ఇవ్వవా? ఇవ్వకుండా ఇక్కడి నుంచి ఎలా కదులుతావో నేను చూస్తాను. పద, గ్రామాధికారి గారి వద్దకు వెళదాం, ఆయనే న్యాయం చెప్తారు అని బలవంతంగా కన్నయ్యని న్యాయాధికారి గారి వద్దకు తీసుకువెళ్ళింది ఇందుమతి. జరిగిందంతా చెప్పి, న్యాయాధికారి గారు, నేను మరలా ఇలాంటి చీరే కొనుక్కోవాలి, అందుకే నాకు ఈ చీర ఖరీదు డబ్బు అతడి చేత ఇప్పించండి అంది ఇందుమతి. ఈలోగా ఇందుమతి భర్త కూడా వచ్చాడు. ఏయ్యా, నువ్వు అంత పెద్ద మోపు వేసుకుని అలా రావడం తప్పే కదా? ఇంతకీ నీ పేరేంటి? మీదే ఊరు? నువ్వు చేసిన నేరానికి ఆమెకు చీర ఖరీదు డబ్బు ఇచ్చేసేయి అన్నారు గ్రామాధికారి గారు. అయితే కన్నయ్య ఏమీ మాట్లాడకుండా అలా నిలుచుండిపోయాడు. ఏంటయ్యా, నీ పేరేంటి? మీదే ఊరు? అడిగితే చెప్పవేంటి అన్నారు న్యాయాధికారి గారు. అయినా కూడా కన్నయ్య ఏమీ మాట్లాడలేదు. కాసేపు అలా అడిగి అడిగి, అయ్యో ఇందుమతి, ఇతడికి మాటలు రావనుకుంటా. ఇక మాటలు రానోడు తప్పుకోమని ఏం చెబుతాడు, మనమే చూసుకుని వెళ్ళాలి, ఇక అతడిని వదిలేసెయ్యి అని ఇందుమతికి చెప్పారు గ్రామాధికారి గారు. అలా ఎలా వదిలేస్తాను గ్రామాధికారి గారు, నాకు చీర కావాల్సిందే అని చీర కోసం కంగారుగా అడగసాగింది ఇందుమతి. ఇందుమతి, గ్రామాధికారి గారు చెప్తున్నారు కదా, పాపం అతడు మూగవాడంట, వదిలేసెయ్యి, చీరేమి వద్దులే అన్నాడు భర్త. ఆ అలా ఎలా, నాకు చీర కావాలి, నేను ఎలాగైనా సరే చీర కొనుక్కోవాల్సిందే అని చీర ఎక్కడ కొనుక్కోలేకపోతుందో అన్న కంగారులో, అతడు పెద్ద మోసగాడు, అతడికి మాటలొచ్చు, కావాలనే అలా మాట్లాడకుండా నిలుచున్నాడు. ప్రక్క వీధిలో మనుషులు అడ్డు వచ్చినప్పుడు జరగండి జరగండి, దయచేసి ప్రక్కకు జరగండి అంటూ పాటలాగా పెద్ద పెట్టున అరిచాడు. అది ఈ వీధిలో ఉన్న నాకు కూడా వినిపించింది. అతడికి మాటలు వచ్చు అని కంగారులో నిజాన్ని చెప్పేసింది ఇందుమతి. అవునా ఇందుమతి, నీకు స్పష్టంగా వినిపించిందా అన్నారు గ్రామాధికారి గారు. ఆ, స్పష్టంగా వినిపించింది గ్రామాధికారి గారు అంది ఇందుమతి. అయితే అతడు నీకు డబ్బులు ఇవ్వనవసరం లేదు, తప్పంతా నీదే. వినిపించినప్పుడు కాస్త ప్రక్కగా వెళ్ళొచ్చు కదా, ఎందుకు ఎదురు వెళ్ళావు? అందుకే అతడు నీకు డబ్బులేమీ ఇవ్వడు అని ఇందుమతితో అని, చూడు నీది ఏ ఊరో, నీ తప్పేమీ లేదు, ఇక నువ్వు వెళ్ళిపోవచ్చు అన్నారు గ్రామాధికారి గారు. అయ్యా గ్రామాధికారి గారు, నన్ను క్షమించండి. మాటలు రాని వాడిలాగా ఏమీ మాట్లాడకుండా ఎందుకున్నానంటే ఆవిడ చేత నిజం చెప్పించాలని అని తన పేరు, తన ఊరు అన్నీ చెప్పి గ్రామాధికారి గారికి ధన్యవాదాలు తెలుపుకుని తన ఊరు వెళ్ళిపోయాడు కన్నయ్య. ఎందుకు ఇందుమతి ఇంత పని చేశావు అన్నారు గ్రామాధికారి గారు కాస్త కోపంగా. మా వారు చీర కొనిపెట్టమంటే కొనిపెట్టలేదు గ్రామాధికారి గారు, చీర కోసమని అలా అబద్ధం చెప్పాను, నన్ను క్షమించండి అని బాధగా క్షమాపణలు చెప్పుకుంది ఇందుమతి. ఏంటి ఇదంతా చీర కోసం చేశావా అని నవ్వేశారు గ్రామాధికారి గారు. ఏ ఇందుమతి, నీకు చీర కావాలా? చీర కోసం ఇదంతా చేశావా? పద, అప్పో సొప్పో చేసి నీకు చీర కొని పెడతాను, లేదంటేనా నా పరువంతా గంగపాలు చేసేలాగా ఉన్నావు అని తిట్టుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు ఇందుమతి భర్త. ఏమండి, నిజంగానే చీర కొని పెడతారా అని ఆనందంగా భర్త వెనకే వెళ్ళిపోయింది ఇందుమతి. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.